Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, దీనివల్ల ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది, వాళ్ళకు కూడా ఉపయోగపడవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేస్తే ఇది హైవే మీద ఉన్న ఒక వెంచర్ అనమాట. పాతది గ్రామ పంచాయతీ లేఅవుట్. అయితే ఇది సిటీలో, మెయిన్ సిటీలో ఉంది. ఇక్కడ చూస్తే హైవే మీకు ఆల్రెడీ కనబడుతుంది. జస్ట్ ఒక ఈ ప్లాట్ నుంచి మనకు హైవే అయితే 100 మీటర్లే ఉంది. అక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తం కూడా కొత్త కొత్తగా ఇల్లు అయితే ఇప్పుడు అంతా స్టార్ట్ అయిపోయినాయి. చుట్టూ అబ్జర్వ్ చేయొచ్చు మీరు మొత్తం కూడా. మొత్తం నాలుగు సైడ్లు కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తం హౌసెస్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. జస్ట్ రోడ్డుకి ఈ బెంగళూరు హైవేకి అవతల సైడ్ 25,000 గజం ఉందండి. దగ్గర దగ్గర దాంతో పోలిస్తే మనకు 50% డిస్కౌంట్ లో మనకి ప్లాట్ వస్తుంది. 30-60 సైజ్ ఉంటది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది వచ్చేసి 25 ఫీట్ల రోడ్ అనమాట. ఓకే, 20 ఫీట్ రోడ్ అనమాట. 20 ఫీట్ రోడ్ అయితే హైవే మీద నుంచి జస్ట్ మనకు ఒక 100 మీటర్లు. ఇది మొత్తం కూడా 20 ఫీట్ల రోడ్డుకి ఈస్ట్ Facing Plot అయితే ఉంది. మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఈ గ్రీన్ స్టోన్ ఏదైతే ఉందో ఇది 30-60 సైజులో ప్లాట్ అన్నమాట. ఇల్లు కట్టుకోవడానికి జబర్దస్త్ గా ఉంది. ఇల్లు మధ్యలో ఉంది ప్లాట్. ఇక్కడ నుంచి బస్ స్టాండ్ వచ్చేసి మనకు జస్ట్ ఒక 200-300 మీటర్లే, జస్ట్ పక్కకే ఉంటది బస్ స్టాండ్ అయితే, జడ్చర్ల న్యూ బస్ స్టాండ్. సో ఇక్కడ నుంచి మనకు ఎస్ఈజెడ్కి వెళ్ళిపోవాలన్నా కానీ 4-5 కిలోమీటర్లు, ఇట్లానే దివిటిపల్లి సెజ్కి వెళ్ళాలన్నా కానీ 4-5 కిలోమీటర్స్. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ కి స్ట్రైట్ గా హైవే మీద 45 మినిట్స్ లో మీరు అయితే వెళ్ళిపోవచ్చు. So friends, east facing plot, ఇల్లు కట్టుకోవడానికి కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ సూపర్ గా ఉంటుంది. మంచి ప్లాట్. పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.